పదవి ఉన్నా లేకున్నా కార్యకర్తలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండటమే నా నైజమన్న సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి.
మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం తూంకుంటలోని మొగుళ్ల వెంకట్రెడ్డి ఫంక్షన్ హాల్ నందు టీపీసీసీ ఉపాధ్యక్షులు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ యొక్క సమావేశానికి రాష్ట్ర వ్యవసాయ, చేనేత, జౌలి మార్కెటింగ్ శాఖల మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సమావేశాన్ని ఉద్దేశించి హరివర్ధన్ రెడ్డి మాట్లాడుతూ పదవులు ఉన్నా లేకున్నా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండడమే నా నైజమని, నా ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని నిలబడ్డానని, వ్యక్తిత్వం చంపుకుంటే ఎప్పుడో ఉన్నత పదవులను అందుకునేవాడినని, నేను గౌరవాన్ని కోరుకునేవాడినని, పదవులు వస్తుంటాయి పోతుంటాయని, మన వ్యక్తిత్వం మారకూడదని తెలిపారు. ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి మన మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో పోటీ చేసినప్పుడు ఒక కార్యకర్తల పోలింగ్ కేంద్రాల వద్ద నిలబడి పనిచేశానన్నారు. ముఖ్యమంత్రిగా ఉండడం మన మల్కాజ్గిరి ప్రజల అదృష్టమని, వారిని గెలిపించినట్లే ఇప్పుడు సునీతమ్మ గెలుపు కోసం కూడా అదే విధంగా కృషి చేస్తానని, మేడ్చల్ నియోజకవర్గం నుండి భారీ మెజారిటీ ఇప్పించి వారి గెలుపులో అగ్రభాగాన నిలబడదామని పిలుపునిచ్చారు.
గౌరవనీయులు సమావేశ అధ్యక్షులు మిత్రులు వజ్రేష్ గారు, ప్రియమైన కార్యకర్తలందరికీ, నాయకులందరికీ, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు మైనంపల్లి గారికి, అదేవిధంగా సుధీర్ రెడ్డి అన్న గారికి, హరివర్ధన్ రెడ్డి అన్న గారికి, శరత్చంద్రారెడ్డి గారికి, వివిధ అనుబంధ సంఘాలు, అదేవిధంగా పార్టీ పదవుల్లో ఉన్నటువంటి పెద్దలు, ప్రజాప్రతినిధులు, మిత్రులందరికీ, ముఖ్యంగా మహేంద్ర అన్న నాకు చిరకాల మిత్రులు, మీకు కూడా చాలా కాలం పార్టీ అధ్యక్షుడిగా, శాసనసభ్యుడిగా, మంత్రిగా, మొన్నటి వరకు ఎమ్మెల్సీగా, మళ్ళీ మంత్రిగా, ఆయన ఒక మొండి మనిషి. హనుమంతన్న కంటే మొండి మనిషి. హనుమంతన్న కోపం వస్తే కొద్దిగా మీద పడి కొడతాడు, కానీ మహేంద్రన్న చాలా కూల్గా అందరినీ సమన్వయం చేసేటటువంటి ఓర్పు నేర్పు ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి దయచేసి మన ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచిగా కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి వచ్చి మీ దగ్గరే ఎంపీ అయి పిసిసి అధ్యక్షుడై ఈనాటి మీ మనిషే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే మీతో అనుబంధం కలిగినటువంటి వ్యక్తి, మీకు ప్రతి మనిషికి అన్న రేవంత్ అన్న అని పిలవగలిగేటటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి ఉండటం ఎవరికీ సాధ్యం కాదు. నాకు తెలిసి కొడంగల్ కంటే ఎక్కువ పరిచయం ఉంది మీతోటి. కాబట్టి దయచేసి మీ మనిషి యొక్క గౌరవాన్ని నిలపాలి. ఈనాటి సాక్షాత్తు ముఖ్యమంత్రి యొక్క గౌరవాన్ని నిలిపేటటువంటి ఈ నియోజకవర్గం, ఈ పార్లమెంటు సీటుతోటి ప్రభుత్వంలో పెద్ద మార్పులు వస్తాయని కాదు, కానీ సాక్షాత్తు ముఖ్యమంత్రికి ఒక శక్తిని ఇచ్చి నిలబెట్టి, ఎస్ మీ మనిషిగా మేము గెలిపించాము, సునీతక్కని మీ ముందుకు తీసుకొచ్చాము, మీరు మాకు ఇచ్చినటువంటి గౌరవాన్ని మళ్ళీ మీకు నిలుపుదల చేశామని చెప్పేటటువంటి అవకాశం మీకు దక్కింది. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్ నగరంలో ఒక రకమైనటువంటి పోకడుంది, రూరల్ తెలంగాణలో ఒక రకమైనటువంటి పోకడుంది. మిమ్మల్ని ఎవరిని తప్పు పట్టట్లేదు, మిమ్మల్ని ఎవరిని తక్కువగా చూసే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఆనాడు ప్రతిపక్షంలో ఉండి కసిగా రేవంత్ని గెలిపించారు కాబట్టి ఈనాడు ఈ రాష్ట్రానికి అవకాశం వచ్చింది. మరి ఈ రాష్ట్రానికి అవకాశం తీసుకొచ్చినటువంటి మల్కాజిగిరి నియోజకవర్గం, ముఖ్యంగా మేడ్చల్ నియోజకవర్గం, అందరూ మాటిచ్చారు ఇంత పెద్ద మెజారిటీ మళ్ళీ ఇస్తామని చెప్పి. మీకు ఈ రోజు ఏ లోటు లేదు, ఏ రకమైనటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం లేదు. ప్రభుత్వ అధినేతే మీ మనిషికున్నాడు కాబట్టి పదవుల గురించి ఆలోచన చేయాల్సిన పని లేదు. చాలా వరకు హనుమంతన్న బ్రహ్మాండంగా చెప్పారు, రాజకీయాలు ఏం జరుగుద్ది, ఏం జరగదు, ఎట్లా జరుగుద్ది, ఎప్పుడు జరుగుద్ది అనేది. కాబట్టి దయచేసి మీరందరూ మనోనిబ్బరంతో ఈ నియోజక ఈ నియోజకవర్గానికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అది రాజకీయ పదవులు కావచ్చు, అభివృద్ధి కావచ్చు. అభివృద్ధి ముఖ్యమంత్రి చూసుకుంటారు ఆ నమ్మకం నాకుంది. అణు అణువున ఆయనకి ఇక్కడ ఏం కావాలో తెలిసినటువంటి వ్యక్తి ఈ రోజు ముఖ్యమంత్రిగా అయ్యారు. కాబట్టి దయచేసి గతంలో ముఖ్యమంత్రులకి ఈ నియోజకవర్గం పట్ల అంత అవగాహన ఉండకపోవచ్చు, కానీ ఈనాటి ముఖ్యమంత్రికి ఈ ఏడు నియోజకవర్గాలే కాదు, రాష్ట్రంలో అన్ని అవకాశాలు తీర్చిదిద్దగలిగినటువంటి ఒక కసి ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఈరోజు సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు. కాబట్టి అందుకని మేమందరం కూడా ఆయన్ని సపోర్ట్ చేసి ఆయన నిలబెట్టి ఆయన ఒక మంచి ముఖ్యమంత్రిగా తెలంగాణ ఒక నెంబర్ వన్ రాష్ట్రంగా ఈ భారతదేశంలో ఉండటానికి మేమందరం ఆయనతోటి పయనించడానికి హనుమంతన్న గాని మహేంద్రన్న గాని మేమందరం సపోర్ట్ చేయడానికి వచ్చాం. అందుట్లో మీ గౌరవాన్ని ఎట్టి పరిస్థితుల్లో తక్కనిచ్చే పరిస్థితి లేదు. హరివర్ధన్ లాంటి కష్టపడ్డటువంటి వ్యక్తులకి గుర్తింపు ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు ఎంపీ సునీతమ్మ గారు రేపు కాబోయేటటువంటి పదవుల్లో వచ్చేవాళ్ళు అందరూ చూసుకుంటాం, మీ గౌరవాన్ని కాపాడమని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఆయన మనసు నిండా గుండె నిండా ఉంది. మొన్న శాసనసభలో గెలవలేనంత మాత్రాన మీరు తక్కువ మేము ఎక్కువ కాదు. కాబట్టి ఈ నియోజకవర్గ గెలుపు అత్యంత ముఖ్యం. కాబట్టి హనుమంతానికి మాకు బాధ్యతలు అప్పచెప్పారు. సుధీర్ అన్న నాకు గతంలో కూడా మిత్రులు, ఆయన కూడా శాసనసభ్యుడిగా మేమందరం కలిసిమెలిసి పనిచేశాం. కాబట్టి దయచేసి అందరం కసిగా నలభై రోజులు కష్టపడండి. రేపు రాబోయే నాలుగున్నర సంవత్సరాలు మీ గౌరవాన్ని కాపాడేటటువంటి బాధ్యత కాంగ్రెస్ పార్టీది, రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే చిన్న చిన్న కొత్త వాళ్ళు వచ్చినా పాత వాళ్ళు వచ్చినా కొంత డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా అసలు లక్ష్యం ఇందాక హనుమంత్ అని చెప్పాడు, మన ప్రధాన శత్రువులను కొట్టాలి. అదేవిధంగా బీజేపీని ఈ ఎన్నికల్లో రానియకూడదు. బీఆర్ఎస్ రాదు, బీఆర్ఎస్ నిర్ణయించుకుంది. ఆడు నిలబెట్టిన అభ్యర్థులే నిలబడట్లేదు అని అంటే ఆ పార్టీ గెలవట్లేదు అనేది రేపు నికార్సైనటువంటి నిర్ణయం అది. కాబట్టి ప్రజల్లో రేపు వచ్చేటటువంటి కేంద్రంలో మేము అధికారంలో ఉన్నాం, ఇక్కడ మళ్ళీ అధికారంలోకి వచ్చి మిమ్మల్ని మేము శాసిస్తామని చెప్పేటటువంటి బీజేపీ పార్టీకి అవకాశం లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. రేపు పద్నాలుగు సీట్లు తక్కువ కాకుండా మనం గెలిస్తే ఎవళ్ళు మనకెళ్ళి కన్నెత్తి చూసే ధైర్యం ఏ బీజేపీకో ఇంకో పార్టీకో ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని ముఖ్యమంత్రిని బలోపేతం చేస్తే ఈ పార్లమెంట్ ఎన్నికల ద్వారా మీరు అనుకున్నవన్నీ మీరు సాధించుకోవచ్చు. మీరు అనుకున్న పదవులు మీకు వస్తాయి, ప్రజలు కోరుకున్న అభివృద్ధి మీకు వస్తుంది, సంక్షేమం మీ ముందుంటది. కాబట్టి మన ముందున్నటువంటి ప్రధాన బాధ్యత ఈనాడు మెజారిటీ పార్లమెంట్ గెలవాలా, అందులో మల్కాజ్గిరి నెంబర్ వన్ గా ఉండాలి. అప్పుడే మన గౌరవాన్ని కాపాడే అవకాశం, శక్తి ముఖ్యమంత్రి గారికి వస్తుంది. చెప్పేటటువంటి ధైర్యం కూడా మాకు కూడా వస్తుంది. కాబట్టి దయచేసి మీరందరూ మనసు పెట్టి ఇన్ని సంవత్సరాలు కష్టపడ్డారు. ఇందాక హరివర్ధన్ అన్న చెప్పారు, ఆయన పడ్డ కష్టం ఎన్ని సంవత్సరాలుగా ఏ ఏ రూపాల్లో కష్టపడ్డారో చాలా మంది కార్యకర్తలు మీ అందరూ ఇందులో భాగస్వాములే. కాబట్టి వీటికన్నిటికీ పరిష్కారం మీరు మనసులో ఉన్నటువంటి కోరికల యొక్క పరిష్కారం రేపు పార్లమెంట్ లోనే మనకుంది. ఈ పార్లమెంట్ గెలవండి, మీ కోరికలకు తగ్గట్టుగా, మీ అవకాశాలకు తగ్గట్టుగా, మీ ఆలోచనలకు తగ్గట్టుగా పరిపాలన చేసే బాధ్యత కానీ పదవులు ఇచ్చే బాధ్యత కానీ మా మీద ఉంది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి ధైర్యంతో ఎప్పుడైతే ప్రతిపక్షంలోనే గెలిపించినటువంటి మీకు కొత్తగా రాజకీయాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మేడ్చల్ నియోజకవర్గానికైతే అసలే చెప్పాల్సిన అవసరం లేదు. ఎంతో మంది మహానుభావులు చూసినటువంటి నియోజకవర్గం, ఎంతో మంది మహానాయకుల దగ్గర పనిచేసినటువంటి నాయకులు ఉన్నారు మీ దగ్గర. కాబట్టి దయచేసి ఇప్పుడు మీ చేతిలో ఉంది ఈ నియోజకవర్గం, మీ కళ్ళ ముందు ఉంది, మీరు అనుభవించే అవకాశం వచ్చింది. తప్పకుండా సునీతక్కని గెలిపేయండి, మీ యొక్క కోరికలు తగ్గట్టుగా ముందుకెళ్తామని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఏ సమయంలో ఎప్పుడు మహేంద్ర అన్న మీకు తెలుసు, ఆయన అంత మొండి మనిషి లేడు. ఆ పార్టీలో చూసా, ఈ పార్టీలో చూసా, ఇప్పుడు ఈ పార్టీలో కూడా చూస్తున్నా. కాబట్టి ఆయన అంత పట్టుదల కలిగినటువంటి వ్యక్తి రాజకీయాల్లో బహు తక్కువ మంది ఉంటారు. కాబట్టి ఆయన పట్టుదలకు తగ్గట్టుగా మిమ్మల్ని అందరినీ కడుపులో పెట్టుకుని చూసుకునే బాధ్యత మహేంద్ర అన్న తీసుకుంటాడు. ఈ పక్కన హనుమంత్ అన్న ఉంటాడు, సుధీర్ అన్న ఉంటాడు, రేపు ఎంపీ సునీత ఉంటది. పది వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ ఉన్నారు, ప్రభుత్వం ఉంది, అసలు మీ మనిషే ముఖ్యమంత్రికి ఉన్నాడు. కాబట్టి దయచేసి పెద్ద ఎత్తున కష్టపడి గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మేడ్చల్ నియోజకవర్గ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇప్పుడు మన మూడు చింతల.
సభాధ్యక్షులు, పిసిసి ఉపాధ్యక్షులు భద్రేష్ యాదవ్ గారికి, మేడ్చల్ నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మంత్రివర్యులు మన ప్రియతమ తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన పార్లమెంట్ అభ్యర్థిని జిల్లా పరిషత్ చైర్మన్ అయినటువంటి సునీతా మహేందర్ రెడ్డి గారికి సునీతా మహేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు మన అన్న మైనంపల్లి హనుమంతరావు గారికి, మాజీ శాసనసభ్యులు సుధీర్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ శరత్ చంద్రారెడ్డి గారికి, మరి నక్క ప్రభాకర్ గౌడ్ గారికి, ఏ బ్లాక్ బి బ్లాక్ అధ్యక్షులకి, ఏడు మున్సిపాలిటీల అధ్యక్షులకి, మూడు కార్పొరేషన్ అధ్యక్షులకి, ఐదు మండల పార్టీ అధ్యక్షులకి అందరికీ, మరి వేదిక మీద ఉన్నటువంటి చాలా మంది పెద్దలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ముంగడ కూర్చున్నటువంటి నా యొక్క కుటుంబ సభ్యులైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకురాళ్ళు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇప్పుడు ఎన్నికల సమరం మొదలైంది. మనందరం కూడా కాన్స్టిట్యూన్సీల వారిగా మీటింగులు పెట్టుకుంటా ఉన్నాం. ఇక నలభై ఐదు రోజులే మన ఎన్నిక. అందరం కూడా కష్టపడి పనిచేయాల్సిన సమయం ఆసన్నమైంది. కానీ కార్యకర్తలల్లా, చాలామంది నాయకులల్లా రకరకాలైనటువంటి అపోహలు, రకరకాలైనటువంటి క్వశ్చన్లు ఉన్నాయి. కొంతమంది చెప్తున్నారు, కొంతమంది చెప్తలేరు. అయినా కూడా నేను ఏమంటున్నా అంటే, పార్టీ రేపు గెలుపొందాలంటే ఓటు అనేది చాలా అవసరం. ఓటు అనేది అవసరం అనుకున్నప్పుడు మన కాంగ్రెస్ పార్టీ ఏడు అసెంబ్లీ మనం కోల్పోయినాం. అది ఏ విధంగా కోల్పోయినా ఏడుకేడు ఓడిపోవడం జరిగింది. మరి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మనం గెలవాలంటే మరి అందరి కొత్త పాత కలయికతో మన అందరూ కూడా జాయిన్ చేసుకొని అందరూ కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు పోవాల్సినటువంటి సమయం ఆసనమైంది, అవసరం కూడా ఉంది. కానీ ఒకటి మాత్రం వేదిక మీద ఉన్నటువంటి మా పెద్దలందరికీ నా ఒక విన్నపం ఏంటంటే, పది సంవత్సరాలు అంటారు కానీ ఐదు సంవత్సరాల నుంచి అయితే మీ అందరికీ మనందరికీ కూడా తెలుసు, కాళ్ళకు బట్టలు కట్టుకొని బల్పం కట్టుకొని మనందరం తిరిగినాం, కష్టపడ్డాం, ఉద్యమాలు చేసినాం, ధర్నాలు చేసినాం, దీక్షలు చేసినాం. అరాచక పాలన కేసీఆర్ పాలనని మన నియోజకవర్గంలో మంత్రిగా ఉండి మరి ఏ విధంగా దోపిడీ చేసినటువంటి మల్లారెడ్డికి వ్యతిరేకంగా మనం ఏ విధంగా ఉద్యమాలు చేసినామో మనందరికీ కూడా తెలుసు. అర్ధరాత్రి అపరాత్రి లేదు. ఐదు సంవత్సరాలు నిజంగా కూడా అన్న ఐదు సంవత్సరాలు నేను కుటుంబం వెంబడి ఒక్క రోజు కూడా నేను కేటాయించలేదు, నా కుమారుని పెళ్లి తప్ప. ఐదు సంవత్సరాలు మేము చాలా కష్టపడి పనిచేసినాం. రేవంత్ అన్న నిలబడ్డప్పుడు ఏజెంట్లు లేకపోతే బోయినపల్లిలో నేను టేబుల్ వేసుకుని రోడ్డు మీద కూర్చొని నేను నోట్లు ఇప్పించిన బోయినపల్లిలో నేను. రేవంత్ అనే ఒక ఎలక్షన్ ఉంటే నా పుట్టినరోజు జరుపుకోవడానికి గట్కేసర్లో ఐదు వేల మందిని ఎస్బీఆర్ గార్డెన్లో ఐదు వేల మందిని పండుగ పూట తీసుకొచ్చి ఉగాది రోజు ఆ రోజు ఎలక్షన్ అన్ని ఆయన అకౌంట్లకు రాకుండా ఐదు వేల మందికి భోజనాలు పెట్టి ఆ రోజు బ్రహ్మాండమైన ప్రోగ్రామ్ చేసి రేవంత్ రెడ్డి గారి కోసం గెలిపించడం కోసం అందరం కూడా కష్టపడ్డాం మనందరం. కానీ ఒకటి మాత్రం హరివర్ధన్ అన్న గురించి మీకు తెలియని వాళ్ళు లేరు. నాకు దాకినన్ని దెబ్బలు రాజకీయాలలో తాగుండే కూడా నేను చెప్తా ఉన్నా. నా శరీరం అంతా కమిలిపోయింది, మనసు కూడా కమిలిపోయింది. అయినా కూడా నేను ఉద్యమం చేస్తూనే ఉంటా, కార్యకర్తల కోసం ప్రజల కోసం కష్టపడి పనిచేస్తా, పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నాకు పదవి వచ్చినా రాకున్నా పర్వాలేదు, కానీ ఒక్కటి మాత్రం నేను కోరుకుంటాను నా వేదిక మీద వాళ్ళకు, నా రెస్పెక్ట్ మాత్రం తగ్గియకండి. ఎందుకంటే ముప్పై సంవత్సరాలుగా నిరంతరంగా ప్రజల మధ్య ఉండి ప్రజల కోసం అపోజిషన్లో ఉన్నా పొజిషన్లో ఉన్నా ఎప్పటికి కూడా పనిచేస్తా వస్తున్నాం. మీరు నా ఇంపార్టెన్స్ కాపాడండి. నేను కార్యకర్తల యొక్క ఇంపార్టెన్స్ ను పదవి వచ్చినా రాకుండా తప్పకుండా నేను వాళ్ళకి అండగా ఉంటానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కానీ మనందరం కూడా మీరు ఎలాంటి అపోహలకు పోవద్దు. ఎవరు వచ్చినా రానియండి, వచ్చినా కూడా తప్పకుండా అందరం పాత వాళ్ళకు ఇంపార్టెన్స్ ఇస్తూ కొత్త వాళ్ళకు కూడా వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూ అందరం కూడా కలుపుకొని పోదాం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా అన్ని చూసి వచ్చిన వాళ్ళే.
అన్ని వచ్చిన వాళ్ళు అన్ని తెలుసు వాళ్ళకందరికీ కూడా. మరి రేవంత్ రెడ్డి గారు అన్ని కూడా ప్రతి కార్యకర్త గురించి తెలుసు, ప్రతి లీడర్ గురించి తెలుసు. మీరందరం కలిసి ఇప్పుడు మీకు నేను చెప్పేది ఆరు పథకాలు ఆరు గ్యారెంటీల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు చెప్పి చెప్పి మొత్తుకొని మొత్తుకొని గల్లీలలో అన్ని చెప్పి వచ్చిన వాళ్ళే, మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు. నేను చేయాల్సింది ఏంటంటే అందరినీ సమన్వయం చేయడమే. సమన్వయం చేయాలంటే ఎవరి ఇంపార్టెన్స్ వాళ్ళకి ఇవ్వాలి. పదవి ఉన్నంత మాత్రాన, పదవి లేకపోయినంత మాత్రాన, పదవి ఉండొచ్చు రేపు రాకపోవచ్చు. హరివర్ధన్ రెడ్డి రేపు జిల్లా ప్రెసిడెంట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ హరివర్ధన్ రెడ్డి ఇంపార్టెన్స్ ఏందో మీ అందరు తెలుసా తెలియదా? నేను కష్టపడ్డానా లేదా చెప్పండి అందరు కూడా. నేను పనిచేసినా లేదా? ఎలక్షన్ కోసం ఎలక్షన్ మేనేజ్మెంట్ అని కొంతమందిని పెట్టుకుంటే నేను కూడా పెట్టుకున్నా. ఎలక్షన్ అప్పుడు పెట్టుకుంటే వాళ్ళు వచ్చి నలుగురు వచ్చి నా దగ్గరనే ఉంటుండే. అన్న నేను ఎప్పుడు ఇట్లా చూడలే, అర్ధరాత్రి అర్ధరాత్రి కూడా వెళ్ళిపోతున్నావు నువ్వు, నీ దగ్గర మేము పనికిరామని చెప్పి వాళ్ళే వెళ్ళిపోయారు నా దగ్గరికే తప్ప నేను మాత్రం మెల్లమెల్ల అందుబాటులో ఉన్నా. ఇప్పుడు కూడా తప్పకుండా మా చెల్లమ్మ సునీతమ్మ గురించి, మహేంద్రన్న గురించి పార్టీ కోసం రేవంత్ అన్న పంపించుడు. నేను కూడా ఆస్పిరెంట్ గా ఉండే, నేను కూడా అసెంబ్లీ టికెట్ అడిగినా, పార్లమెంట్ టికెట్ అడిగినా, పార్లమెంట్ టికెట్ ఇస్తానని మాట ఇచ్చినా కూడా అయినా పంపించినా కూడా ఈ రోజు వేదిక ద్వారా మీ అందరు చెప్తా ఉన్నా, మనస వాచ కర్మన అందరం కూడా ప్రమాణం చేసి వేటికి లొంగకుండా మన సునీత మహేందర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ ఎల్లవేళలా నలభై ఐదు రోజులు కష్టపడదాం. తర్వాత మన ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కూడా మీ అందరికి అండగా ఉండి మీ లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా నేను మీకు అండగా ఉంటా. ఎందుకంటే మనం నేను జడ్పీటీసీ రావటప్పుడు నా ఒక్క దగ్గరనే కాదు, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఎంపీటీసీకి నేను డబ్బులు ఇచ్చినా లేదా మీరు ఒకసారి చెప్పండి. ప్రతి ఎంపీటీసీ ఘట్కేసర్ నుంచి మొదలు పెడితే మేడ్చల్ దాకా ఉన్నటువంటి ప్రతి ఎంపీటీసీని ఆదుకున్నా, ప్రతి ఎంపీటీసీ గెలుపు కోసం ప్రయత్నం చేసిన. తప్పకుండా అదే విధంగా ఇక ముందు కూడా ఉంటా. నేను తప్పకుండా మీ అందరితో కలిసి పనిచేస్తానని వేదిక ఉన్నటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ రేవంత్ అన్న గారికి మాటిస్తున్నాం. మేమందరం మేడ్చల్ నియోజకవర్గం నుంచి అత్యధిక మెజారిటీ ఇచ్చి ఇక్కడ నుంచి యాభై వేల మెజారిటీతో సునీతమ్మకు పట్టం కట్టాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వజ్రేష్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. జై హింద్.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.